ఇక్కడ చూడండి, ట్యూనా ఫిష్ మీట్ చెక్ చేస్తున్నాను. ఎందుకు అలా చెక్ చేస్తున్నానంటే చేప చూడటానికి ఒక్కొక్కసారి చాలా అందంగా కనపడుతుంటాయి. వాటి లోపల మీట్ అనేది మనకి ఎలా ఉంటుందో తెలియదు కనుక నేను ముందుగానే ప్లాన్ చేసుకుంటాను. ఇలా స్కూపర్తో మీట్ని చెక్ చేయడం వల్ల లోపల రెడ్గా ఉందో వైట్గా ఉందో మనకు క్లియర్గా తెలుస్తుంది.
Welcome to Satish Fishy World.
నేను స్కూపింగ్ చేసేటప్పుడు మీట్ అనేది ఇలా రెడ్గా వస్తే నేను యాక్సెప్ట్ చేస్తాను, లేకుంటే రిజెక్ట్ చేసేస్తాను. ఇలా స్కూపింగ్ చేసి మీట్ చెక్ చేసి చేపలు తీసుకుంటారంటే సాధారణంగా ఏ బోటు ఓనర్ కూడా ఊరుకోరు. ఇలాగ స్కూపింగ్ చేయాలంటే ఒకే ఒకరికి పర్మిషన్ ఉంటుంది. వేరే కంపెనీల నుండి వచ్చి టన్నుల టన్నులు ఎక్స్పోర్టింగ్ చేసే వాళ్ళకైతే ఈ పర్మిషన్ ఉంటుంది. లేకుంటే వన్ పర్సెంట్ కూడా వీలైతే మీట్ చెక్ చేయనివ్వరు. నీకు కావాలంటే చేప కొనుక్కో, లేకపోతే వెళ్ళిపో అంటారు. ముఖం మీద డైరెక్ట్ గా చెప్తారు. సుమారు ట్వంటీ ఇయర్స్ నుండి ఇదే వైజాగ్ హార్బర్ లో పనిచేస్తున్నాను. మా పరిస్థితి ఎలా ఉంటుందంటే మీరు బయట నుండి వచ్చి కొనే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి మీరు ఆలోచించుకోండి. నాలాగా ఆన్లైన్ లో ఆర్డర్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు, కానీ ఎవరు కూడా ఇలా మీట్ చెక్ చేయరు. నా దగ్గర any sea foods hundred percent క్వాలిటీతో ఇస్తాను. అలాగే హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ గా కూడా ఉంటాను. నా దగ్గర fresh and live single items ఎక్కువగా ఉంటాయి. నా దగ్గర ఉన్న ఈ స్కూపింగ్ మిషన్ అయితే వేలల్లో ఉంటుంది. నేను వీటిని అయితే కోచి నుండి రప్పించాను. ఈ స్కూపర్ అయితే నాకు హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతుంది. ఇక్కడ కనబడుతున్న మూడు ట్యూనా ఫిష్ అయితే ఒక చేపనైతే రిజెక్ట్ చేస్తాను. ఈ స్కూపర్ ని ఎక్కువగా ఎప్పుడు యూజ్ చేస్తుంటానంటే నాకు ఆన్లైన్ ఆర్డర్లు ఎప్పుడైతే ఎక్కువ వస్తుంటాయో అప్పుడే ఎక్కువగా యూజ్ చేస్తుంటాను. ఈ స్కూపర్ ని యూజ్ చేయడం వల్ల నాకు నష్టం అనేది ఏమీ లేదు. ఈ స్కూపర్ ఉండడం వల్ల నాకు హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్ గానే ఉంది. నాలాగా ఆన్లైన్ లో ఆర్డర్ చేసే వాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు, కానీ ఎవరిని కూడా స్కూపింగ్ చేయనివ్వరు. స్కూపింగ్ చేసే విషయంలో నాకైతే పర్వాలేదు, నన్ను అయితే ఎవరు అబ్జెక్షన్ చేయరు. నాకు ట్యూనా ఫిష్లు కావాలన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అయితే నేనైతే స్కూపింగ్ చేస్తాను. ఇటువైపు బోటు ఓనర్ కూడా నష్టపోకూడదు, అటువైపు నన్ను నమ్ముకున్న కస్టమర్లు కూడా నష్టపోకూడదు. నా దగ్గర ఎనీ సీ ఫుడ్స్ అందుబాటులో ఉంటాయి. ప్రైజెస్ కూడా హోల్సేల్ గానే ఉంటాయి. నా దగ్గర బెస్ట్ క్వాలిటీ సీ ఫుడ్స్ అయితే అందుబాటులో ఉంటాయి. ఓన్లీ సీ ఫుడ్స్ మాత్రమే. విశాఖపట్నం ఫిషింగ్ హార్బర్ లో మీట్ చెక్ చేసి ట్యూనా ఫిష్లు తీసుకునే వారు ఎవరైనా ఉన్నారంటే అది నేనే. మీకు కూడా సీ ఫుడ్స్ కావాలనుకుంటే మన దగ్గర బెస్ట్ ప్రైజెస్ లో ఉంటాయి, హోల్సేల్ గానే ఉంటుంది ప్రతిది కూడా. మీకు ప్రతి అప్డేట్ కూడా వీడియో రూపంలో పంపిస్తాము. ఈ వీడియో చూస్తున్న మీరు కూడా ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్ అయితే కాల్ చేయండి, లేకుంటే వాట్సాప్ లో హాయ్ అని మెసేజ్ పెట్టండి. Satish fishy world fish menu open అవుతుంది. మెనూ చూసి వాట్సాప్ లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. నేను హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీతో పాటు హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ గా ఉంటాను. నేను ఫిష్ కట్ చేసినప్పుడు కూడా చాలా శుభ్రమైన ప్రదేశాల్లో కట్ చేస్తాను. అలాగే ప్యాకింగ్ కూడా చాలా నీట్ గా ఉంటుంది. మోర్ వీడియోస్ కోసం ఫాలో మీ.